ప్రతిపక్షం ఏమంటుందంటే అమరావతి మునిగిపోయింది కదా, మరి ఇప్పుడు ఎట్లా క్యాపిటల్ అది అని చెప్పి అంటున్నారు.
He will be redesign in fewer months అండి. It's not much more time also. He will be. ఇప్పటికే రాష్ట్రం అధోగతి పాల్లో ఉంది, రాష్ట్రం అప్పుల పాల్లో ఉంది. ఇవన్నీ తీసేసుకొని ఆయనకంటూ ఒక కంప్లీట్ గా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి he will be do in the fewer months only. ఆయన వరకు ఆయన ఎంత చెయ్యాలో రేయింబవళ్ళు శ్రమించే వ్యక్తి. పద్దెనిమిది ఏళ్ల వయస్కుడు కూడా చేయలేని పని ఎనభై ఏళ్ళలో ఇప్పటికీ యవ్వ యవ్వనంగా చేసే వ్యక్తి. కాబట్టి we having full much more confident in him. We can't able to say in the words about, we can't able to describe about in fewer sentences about it's much more.
So ఒకటి ఇప్పుడు అమరావతి అంతా మునిగిపోయింది, అక్కడ పెడతానికి కూడా కాదు కాదంటాను అనేసి ఆ వీడియోలు బయటకు వచ్చినా కూడా కేసులు పెడతాం, అరెస్ట్ చేస్తాం.
Amaravati
ఏదైనా ఎవరికైనా సేఫ్ ఉండాలనే కదా. ఫ్లడ్స్ వల్ల అంతలా మునిగిపోతే ఫ్యూచర్లో ఎట్లా ఉండిద్ది ఇంకా సముద్రం పక్కనే?
ఫ్యూచర్ లో ఫస్ట్ థింగ్ అండి, అమరావతికి విజయవాడకి కూడా కొంత డిస్టెన్స్ అయితే ఉంది. ఫస్ట్ థింగ్ అమరావతి ఆయన సెలెక్ట్ చేశారు అని అంటే is the most visionary, is the most innovative mind, is the most creative mind. మనం ఫస్ట్ ఇక్కడ ఉన్నాం, it's the Hyderabad. Hyderabad current situation మీరు చెప్పండి. హైదరాబాద్ ఇప్పుడు ఉన్న డెవలప్మెంట్ ఎలా ఉంది? మన ప్రతి ఒక్క రాష్ట్రం, ఒక కర్ణాటక ఒకటి కావచ్చు, ఒరిస్సా ఒకటి కావచ్చు, ఒక నార్త్ నుంచి ఎంతో మంది ఇక్కడికి వచ్చి వర్క్ చేస్తున్నారు. ఇది దీనికి డెవలప్మెంట్ కి మూల కారకుడు ఎవరు? First at the time of sixty seventies లో మనం చూసినప్పటికీ ఇప్పటికి ఎలా ఉంది, అలానే అమరావతిని కూడా తీర్చిదిద్దే నూతన శిల్పి ఆయన, యవనూతన యవ్వన శిల్పి ఆయన. He will be do compulsory. ఆయన చేంజెస్ చేయాల్సినవి చేస్తారు. మీరు అన్నట్టు ఆ వరదలు ఈసారి ఉద్రిక్త పరిస్థితిలో వచ్చినప్పుడు ఆయన ముందస్తు హెచ్చరికలు వాతావరణ శాఖ దగ్గర తీసేసుకొని ముందస్తు హెచ్చరికలు ముందుగానే జారీ చేస్తారు. ఇక మీదట ఇటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవని కూడా నమ్మకం ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్రం కానీ తెలంగాణ రాష్ట్రం కానీ ప్రతి ఒక్క తెలుగు ప్రజలు కూడా కంపల్సరీ ఆయన మీద ఉన్న నమ్మకాన్ని మేము వ్యక్తపరుస్తున్నాం.
ఇప్పుడు విజయవాడలో సహాయాలు అన్ని చేయడంలో ఫెయిల్ అయిపోయాము అని సాక్షాత్ చంద్రబాబు గారు.
విజయవాడలో ఫెయిల్ అయ్యాము అనేసి ఆయన అన్నారు. ఫస్ట్ థింగ్ అండి, ఒక ఎనభై ఏళ్ళ వయస్కుడు, ఇప్పటిదాకా వంద సార్లు చెప్తున్నాను, ఎయిటీ ఇయర్స్ వయస్కుడు, అదే సమయంలో ఆయనకు తెలిసిన మరుక్షణం అప్పటికప్పుడు వెళ్ళి రేయింబవళ్ళు రాత్రి అనక పగలనక తిండి అనక తెప్పనక అక్కడే ఉండి అక్కడే ఆ నదిలో ఆ పడవలు వేసుకొని బోటు ప్రయాణం చేసుకొని అక్కడ జేసీబీలతో ఉన్న వాళ్ళతో ఆ మమేకం అవుతూ ఎవరి సమస్య ఏంటి అంటూ వాళ్ళ రాసేసుకొని వాళ్ళకి ఎక్కడికప్పుడు ఎప్పటికప్పుడు వాళ్ళకి డీటెయిల్డ్ గా రాసేసుకుని ఎప్పటికప్పుడు రెక్టిఫై చేద్దామని ఆయన ముందస్తుగానే ఉన్నారు. ఇంకా ఆయన నుంచి హెల్ప్ రావట్లేదు అని అంటే ఆయన ఇవ్వాల్సిన కంప్లీట్ ప్రోగ్రెస్ ఆయన ఇచ్చారు. రిజల్ట్ ఇంకా రాలేదు ఇంకా ఇది అని అంటే ఆయన నెగిటివ్ ట్రాలర్స్ గురించి ఫస్ట్ ఇంకా క్రిటిసైజ్ చేసిన వాళ్ళకి తీసేసండి ఫస్ట్. అంటే ఫస్ట్ వాళ్ళని వాళ్ళని క్వశ్చనైజ్ చేసుకోండి. ఇలాంటి సమయంలో మేమైతే అంతవరకు మేము ముందుకు రాగలం, మేము ఎంతవరకు హెల్ప్ చేయగలం. That's all. Thank you.